ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరకు హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ వాల్మీకి రామాయణం అయోధ్యాకాండం 74వ సర్గ యందలి గల 1వ శ్లోకం నుంచి 36వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని భరతుడు కైకను తీవ్రంగా నిందించుట అనే కథగా విందాం. అప్పుడు భరతుడు తల్లిని ఈ విధంగా దూషించి చాలా కోపంతో కూడిన వాడై మరల ఈ విధంగా పలికాడు. క్రూరురాల, దుష్టమైన ప్రవృత్తి కలదానా ఓ కైకేయి, నీవు కోరిన రాజ్యం నీకు లభించకపోవుగాక. ధర్మవిహీనురాలవైన నీవు మరణించిన నన్ను గూర్చి ఏడుస్తూ కూర్చో. నీ మూలమున రాజునకు మరణము, రామునకు ప్రవాసము ఒక్కమారుగా సంప్రాప్తించినవి కదా. ఆ రాజుగాని పరమధార్మికుడైన రాముడు గాని నీకేం అపకారం చేశారు? ఈ కులాన్ని నశింపచేసి భ్రూణ హత్యా పాపాన్ని పొందావు. నీకు నరకమే ప్రాప్తిస్తుంది గాని భర్తతో సాలోక్యం అంటే భర్త ఉన్న లోకములోనే అతనితో కలిసి నివసించడం అనేది లభించదు. నీవి భయంకరమైన పని చేసి ఇట్టి పాపాన్ని సంపాదించావు. ఈ విధంగా అందరికీ అప్రియమును చేయడం చేత నీ కుమారుడనైన నాకు కూడా భయం కలిగించావు. నీ మూలమున నా తండ్రి మరణించాడు. రాముడు అరణ్యానికి వెళ్ళిపోయాడు. నాకు కూడా నీవీ లోకమునందు గొప్ప అపకీర్తి తెచ్చిపెట్టావు. నీవు నాకు తల్లి అను పేరు పెట్టుకున్న శత్రువువి, క్రూరురాలవు, రాజ్యలోపం కలదానవు, చెడ్డగా ప్రవర్తించి భర్తను చంపావు. నీవు నాతో మాట్లాడతగిన దానవు కాదు. కులమునకు చేటు తెచ్చిన నీ మూలంగా కౌసల్యకు, సుమిత్రకు, నా మిగిలిన తల్లులందరికీ కూడా గొప్ప కష్టం వచ్చి పడింది. ధార్మికుడు, సత్యపరాయణుడు అయిన రాముని అరణ్యానికి పంపివేశావు. పుత్ర శోకంతో నా తండ్రి స్వర్గస్థుడయ్యాడు. అందుచేత నీవు ధర్మాత్ముడు, బుద్ధిశాలి అయిన అశ్వపతి కుమార్తెవు కాదు. తండ్రి కులాన్ని నశింపచెయ్యడానికై ఆ వంశమునందు జన్మించిన రాక్షసివి. నీవు చేసిన పాపం నాకు సంక్రమించడం చేత నా తండ్రి మరణించాడు. సోదరులు నన్ను పరిత్యజించారు. నేను అందరికీ అప్రియుడను అయ్యాను. ధర్మాత్మురాలైన కౌసల్యకు పుత్రవియోగం కలిగించిన నీవు పోవుటకు తగిన లోకమేదో తెలియదు. క్రూరురాల, కౌసల్యాకుమారుడైన రాముడు ఆత్మనిగ్రహం కలవాడని, బంధువులకు ఆశ్రయమైన వాడని, జ్యేష్ఠుడు అవడం చేత మాకు తండ్రి వంటివాడని నీకు తెలీదా? పురుషుడు తన అంగముల నుండి, ప్రత్యంగముల నుండి, చిన్న పెద్ద ప్రతి అవయవముల నుండి, హృదయం నుండి కూడా పుట్టిన వాడవడం చేత తల్లికి అత్యంత ప్రియుడు. ఇతర బంధువులు ప్రియులు మాత్రమే. ఒకానొకప్పుడు ధర్మములు తెలిసినది, దేవతలచే పూజింపబడినది అయిన కామధేనువు తన పుత్రులు భూలోకమున దున్నుతూ మూర్ఛ చెంది ఉండగా చూచిందట. భూలోకమునందు దినములో సగము భాగము శ్రమించి అలసిపోయిన ఆ వృషభములను చూసి పుత్ర శోకంచేత కన్నీళ్లతో వ్యాకులమైన నేత్రాలు కలదై ఏడ్చిందట. ఆ సమయంలో దేవేంద్రుడు క్రింది భాగంలో వెళ్తూ ఉండగా కామధేనువు యొక్క పరిమళిస్తున్న సూక్ష్మమైన కన్నీటి బిందువులు అతనిపై పడ్డాయట. దేవాధీశుడైన ఇంద్రుడు తన శరీరంపై పడిన పరిమళిస్తున్న కన్నీటి బిందువులను చూసి అవి పూజ్యురాలైన కామధేనువు కన్నీటి బిందువులే అయి ఉంటాయి అని తలచాడట. దేవేంద్రుడు పైకి చూసి అక్కడ వ్యాకులురాలై దైన్యంతో మిక్కిలి దుఃఖిస్తూ ఏడుస్తున్న ఆ కామధేనువును చూశాడట. ఇంద్రుడు కామధేనువు శోక సంతృప్తురాలు అవడం చూసి దిగులు చెంది నమస్కరిస్తూ ఈ విధంగా పలికాడట. అందరి హితమును కోరేదానా, మాకు ఎవ్వరి నుండి మహాభయం రావడం లేదు కదా, నీ శోకానికి కారణమేమిటో చెప్పు అని అడిగాడట. ధీమంతుడైన ఆ సురరాజు మాటలు విని ధైర్యవంతురాలైన ఆ కామధేనువు మాటలలో నేర్పరి అయిన అతనితో ఈ విధంగా పలికిందట. పాపము శమించుగాక ఇంద్ర, మీకు ఎక్కడ నుండి ఏ భయం లేదు. నా పుత్రులైన ఈ వృషభాలు కష్టంలో ఉన్నాయి. కృషించి ఎండకు బాధపడుతున్న వీటిని ఈ కర్షకుడు ఇంకా పీడిస్తున్నాడు. దుఃఖమగ్నములైన వీటిని చూడడం చేత నాకు దుఃఖం కలిగింది. భారం మోయలేక దుఃఖిస్తున్న ఈ వృషభాలు నా శరీరం నుంచి పుట్టాయి. అందుచేతనే వాటి దుఃఖాన్ని చూసి నాకు దుఃఖం కలిగింది. పుత్రునితో సమానమైన ప్రియుడు ఉండడు కదా అని పలికిందట. వందలాది కామధేను పుత్రులు ఈ ప్రపంచమునంతటా కూడా వ్యాపించి ఉన్నారు. అట్టి కామధేనువు కూడా పుత్రులకే ఏడ్చుట చూసి దేవేంద్రుడు పుత్రుని మించిన వారు మరెవ్వరూ లేరు కదా అని నిర్ణయించుకున్నాడట. ఈ లోకములను నిలపవలెను అనే కోరికతో కామధేనువు సర్వదా సాటిలేని విధంగా ప్రవర్తిస్తూ ఉంటుంది. స్వభావం చేతనే ఎల్లప్పుడూ సకల సద్గుణములకు నిలయమైనది, సకలైశ్వర్య సంపన్నురాలు, వేల కొలది పుత్రుల పరంపర కల అట్టి కామధేనువే ఈ విధంగా తన సంతానమైన రెండు వృషభాల కొరకై దుఃఖిస్తోంది కదా. ఏకైక పుత్రుడైన రామునకు దూరమై జీవింపవలసిన కౌసల్య ఆ రామునికై ఎంత దుఃఖిస్తుందో చెప్పాలా? ఒకే కుమారుడు గల ఈ పరమసాధ్విని నీవు కుమారునకు దూరం చేశావు. అందుచేత ఇహలోకమునందు మరణానంతరం కూడా నీకు ఎల్లప్పుడూ దుఃఖం తప్పదు. నా సోదరుని విషయమునందు నా తండ్రి విషయమునందు జరిగిన అపచారానికి ప్రాయశ్చిత్తంగా చేయవలసిందంతా చేసి నేను కీర్తిని కూడా పెంచుకుంటాను, సంశయం లేదు. మహాబలశాలి అయిన రాముని అరణ్యం నుంచి వెనక్కి రప్పించి నేనే ముని నివాసమైన అరణ్యానికి పోతాను. ఓ పాపాత్మురాల, పౌరులందరూ దుఃఖాన్ని దిగమింగుకొని చూస్తూ ఉండగా నీవు చేసిన పాపాన్ని మోయజాలను. నీవు అగ్నిలోనైనా దూకు, నీవే ఆ దండకారణ్యానికి వెళ్ళు, లేదా ఉరిపోసుకో, మరొక మార్గమేమీ లేదు. సత్యపరాక్రముడైన రాముడు రాజ్యాన్ని స్వీకరించిన పిమ్మట నేను కూడా నా పాపమంతా తొలగిపోవడం చేత కృతకృత్యుడను అవుతాను.
అని తల్లితో క్రూరంగా పలికాడు భరతుడు. అరణ్యంలో తోమరముల చేతను అంకుశముల చేతను పొడవబడిన ఏనుగు వలె ఈ విధంగా చాలా కోపించిన వాడై భరతుడు సర్పం వలె నిట్టూరుస్తూ నేల మీద పడ్డాడు. కళ్ళు ఎర్రపడి వస్త్రాలు జారిపోతూ అలంకారాలన్నీ చెల్లా చెదురుగా కింద పడిపోయి నేలపై పడి ఉన్న పరంతపుడైన ఆ భరతుడు ఇంద్ర ధ్వజోత్సవాంతమునందు నేలపై పడిన ఇంద్రధ్వజం వలె ఉన్నాడు. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ valmiki రామాయణం అయోధ్యాకాండం 74వ సర్గ ఎందలి 1వ శ్లోకం నుంచి 36వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని భరతుడు కైకను తీవ్రముగా నిందించుట అనే కథగా విన్నారు. రేపటి భాగంలో శ్రీ valmiki రామాయణం అయోధ్యాకాండం 75వ సర్గ ఎందలి గల 1వ శ్లోకం నుంచి 65వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని కౌసల్య ఎదుట భరతుడు శపథము చేయుట అనే కథగా వింటారు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.